హాయ్ అండి, అందరికీ నమస్తే. వైశాఖ మాసంలో ముప్పై రోజులు ముప్పై పురాణాల కథలు వింటే చాలా మంచిదండి. ఇప్పటి వరకు మన ఛానల్లో పది పురాణాల కథలు అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు మనం పదకొండవ అధ్యాయం అలాగే పన్నెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ముందుగా అయితే పదకొండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. రతీదేవి దుఃఖం, వసంతుని ఓదార్పు. వైశాఖ పురాణం పదకొండవ అధ్యాయం. పరమ పవిత్రమైన వైశాఖ మాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న వైశాఖ పురాణంలో నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ వ్రత మహత్యం గురించి ఇంకనూ ఇలా వివరించారట. శృతకీర్తి మహారాజుకు శృతదేవ మహాముని వివరించిన మన్మధుని పూర్వజన్మ వృత్తాంతం వైశాఖ పురాణం పదకొండో అధ్యాయంలో భాగంగా ఈ కథనంలో నారద అంబరీషుల సంవాదం ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. నారద అంబరీషుల సంవాదం. నారద మహర్షి అంబరీషునితో వైశాఖ మహత్యంను వివరిస్తూ మిథిలాధిపతి శృతి శృతకీర్తి మహారాజు శృతదేవునితో, ఓ మహర్షి, శివుని నేత్రాగ్నికి దహించుకుపోయిన మన్మధుని పూర్వజన్మ ఎట్టిది? ఏ పాప ఫలంగా మన్మధుడు ఇటువంటి ఆపద కలిగింది అని ప్రశ్నించగా శృతదేవ మహాముని చెప్పిన మన్మధుని వృత్తాంతం నారద అంబరీషుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. వైశాఖ పురాణం పదకొండవ అధ్యాయం. శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునుల సంవాదం. శృతదేవ మహాముని శృతకీర్తితో, ఓ రాజా, కుమారస్వామి జన్మకథ పవిత్రమైనది. విన్నంతనే చేసిన పాపములన్నీయు నశించును, కీర్తిని పుత్రులను కలిగించును, ధర్మబుద్ధిని కలిగించును, సర్వరోగములు హరించును. అట్టి మహత్తరమైన కథను చెప్తాను, సావ సావధానముగా వినుము అంటూ ఇట్లు చెప్పసాగెను. రతీదేవి దుఃఖం. శివుని నేత్రాగ్నికి భస్మమై బూడిద రా బూడిద రాశిగా మారిన మన్మధుని చూసి రతీదేవి దుఃఖంతో మార్చిపోయింది. కొంచెం సేపటికి స్పృహలోకి వచ్చి భస్మమైన తన భర్తను తలచుకొని తీవ్రంగా దుఃఖించసాగింది. ఆమె దుఃఖం చూసేవారికి కూడా దుఃఖాన్ని కలిగించసాగింది. వసంతుని ఓదార్పు. చివరకు రతీదేవి తన భర్తతో కలిసి సహగమనం చేయటానికి నిశ్చయించుకొని మన్మధుని స్నేహితుడైన వసంతుని పిలిచి చితి ఏర్పాటు చేయమని చెప్పింది. వసంతుడు రతీదేవితో, అమ్మ, నేను నీ కుమారుని వంటి వాడను. కుమారుడను నేనుండగా నీవు సహన సహగమనం చేయుట సబబు కాదు అని వసంతుడు ఎన్ని విధాలుగా నచ్చ చెప్పినా రతీదేవి సహగమనమును చేయుటకే నిశ్చయించుకొనెను.
సహగమనానికి ఏర్పాట్లు ఆకాశవాణి వాక్కులు. సతీదేవి సహగమనానికి వసంతుడు గంగానది తీరంలో ఏర్పాట్లు చేశాడు. సతీదేవి గంగాస్నానం చేసి సహగమనం చేసే ముందు ఆచరించాల్సిన కర్మలు పూర్తి చేసి భర్తను స్మరిస్తూ చితిలోకి ప్రవేశం చేయబోయే సమయంలో ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమతి, అగ్ని ప్రవేశము చేయవద్దు. శివుని వలన శ్రీకృష్ణావతారమును నెత్తిన శ్రీ మహావిష్ణువు వలనను నీ భర్తను రెండు జన్మలు కలవు. ఇప్పుడు మరణించిన మన్మధుడు రెండవ జన్మలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిల కుమారుడు ప్రద్యుమ్నుడుగా జన్మించెను. నీవు కూడా బ్రహ్మశాపము వలన శంబరాసుని ఇంట జన్మిస్తావు. నీ భర్తయగు ప్రద్యుమ్నుని శంబరాసుని ఇంటనే కలుసుకుంటావు. ఆ విధముగా నీవు తప్పకుండా నీ భర్తను చేరుకుంటావు. కాబట్టి అగ్నిప్రవేశమును చేయవద్దు అని పలికెను. సతీదేవిని ఊరడించిన దేవతలు. ఆకాశవాణి మాటలను పాటించి రతీదేవి సహగమనం ఆలోచన విరమించుకుంది. తరువాత బృహస్పతి, ఇంద్రాద్రి మున్నగు దేవతలు ఆ ప్రదేశానికి చేరుకొని తమ ప్రయోజనం కోసం శరీరం కోల్పోయిన మన్మధుని భార్య రతీదేవిని అనేక రకములుగా ఊరడించారు. ఆమెకు అనేక వరములనిచ్చి దేవతలు రతీదేవితో, ఓ దేవి, శివుని నేత్రాగ్నిలో దహింపబడి శరీరం కోల్పోయిన మన్మధుడు నేటి నుంచి అనుంగుడ అనుంగుడను పేరుతో నీకు మాత్రము యథాతథంగా శరీరంతో కనిపిస్తాడని వరం ఇచ్చి ఆమెను ఊరడించి ఆమెకు అనేక ధర్మాలను ఉపదేశించారు. రతీదేవికి దేవతల ధర్మోపదేశం. రతీదేవితో దేవతలు, కళ్యాణి, నీ భర్త మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అనే మహారాజు. అప్పుడు కూడా నీవు అతని భార్యవే. రజోదోష ధర్మాలను నీవు పాటింపలే పాటింపచేయడం వల్లనే నేడు నీకు ఈ దుస్థితి కలిగింది. కాబట్టి నీవు రానున్న వైశాఖ మాసంలో గంగా స్నానం చేసి వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తే పూర్వజన్మలో నీవు చేసిన దోషమునకు ప్రాయశ్చిత్తమగును. ప్రాంతకాలమున గంగా స్నానము చేసి శ్రీ మహావిష్ణువుని అర్చించుము. పూజానంతరము విష్ణు కథ శ్రవణము చేయుము. నీవిట్లు చేసినచో నీ భర్త నీకు లభించును అని దేవతలు రతీదేవికి అశూన్యశయన వ్రతమునాచరించు విధముగా చెప్పి అదృశ్యమయ్యారు. వైశాఖ వ్రతం ఆచరించిన రతీదేవి. దేవతలు చెప్పినట్లుగా రతీదేవి దుఃఖాన్ని దిగమింగుకొని వైశాఖ మాసంలో అశూన్యశయన వ్రతము ఆచరించెను. ఆ వ్రత ప్రభావంతో మన్మధుడు శరీరంతో ఆమెకు మాత్రమే కనపడసాగెను. ఈ విధంగా రతీదేవి తన భర్తతో కలిసి సుఖంగా ఉండెను. శృతకీర్తి మహారాజు శృతదేవ మహారాజునుల సంవాదం. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడనే రాజుగా ఉన్నప్పుడు వైశాఖ వ్రతము చేయలేదు. వైశాఖ మాసంలో దానాలు చేయలేదు.
అందుకే మన్మధుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శిశువుని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకొనెను. చూ చూశావుగా మహారాజా, వైశాఖ వ్రతం ఆచరించకపోవడం వలన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కుమారునికి ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు ఇక సామాన్య మానవులు పరిస్థితి ఏమిటి? కాబట్టి ఇహలోక సుఖములను ఆశించువారు తప్పకుండా వైశాఖ వ్రతము ఆచరించాలి అని శృతదేవ మహాముని శృతికీర్తి మహారాజుకు తెలిపాడు. నారదుడు అంబరీషునితో ఈ కథను ఇక్కడ వరకు చెప్పి వైశాఖ పురాణం పదకొండో అధ్యాయాన్ని ముగించాడు. వైశాఖ పురాణం పదకొండవ అధ్యాయం సమాప్తం. విన్నాం కదండి. ఇప్పుడైతే మనం పదకొండవ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదా. ఇకపైన పన్నెండవ అధ్యాయం గురించి కూడా తెలుసుకుందాం. పన్నెండవ అధ్యాయం కుమార సంభవాన్ని చదివిన విన్న పుత్ర పౌత్రాభివృద్ధి ఖాయం. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయంలో కుమారస్వామి జననం గురించి శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునుల సంవాదం ద్వారా తెలియజేసిన విధానాన్ని ఈ కథనంలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునుల సంవాదం. శృతకీర్తి మహారాజుతో శృతదేవ మహాముని, ఓ రాజా, ఈరోజు నీకు పరమ పవిత్రమైన కుమార సంభవం గురించి వివరిస్తాను, జాగ్రత్తగా వినుము అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయం కుమార సంభవం. మన్మథ దహనం తరువాత పరమశివుడు కైలాసానికి తిరిగి వెళ్ళిపోయాడు. నిరాశతో ద నిరాశతో దైన్యంతో ఉన్న పార్వతిని హిమవంతుడు తన గృహానికి తీసుకెళ్తాడు. కొద్ది రోజుల తర్వాత పార్వతి ఎలాగైనా పరమశివుణ్ణి భర్తగా పొందాలని అందుకోసం తపస్సు చేయటానికి గంగా తీరంకు వెళ్తుంది. ఆ జగన్నాథ అయిన పార్వతి నా చీరలు కట్టి నిరాహార నిరాహారమై గంగా తీరంలో పరమశివుని కోసం ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభించింది. పార్వతిని పరీక్షించిన శివుడు. పార్వతి పరీక్షింపదలచి త పరీక్షింపదలచి పరమశివుడు బ్రహ్మరూపంలో గంగా తీరానికి చేరి పార్వతి ఎదుట శివుని పరిహసించుచు శివనింద చేయసాగాడు. కానీ పార్వతికి శివుని పట్ల ఉన్న దృఢమైన అనురాగాన్ని గుర్తించి ఆమె ఎదుట ప్రత్యక్షమైన వారు ఆమె ఎదుట ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగెను. శివుని భర్త కోరుకున్న పార్వతికి తదాస్తు అని వరమిచ్చి కైలాసానికి వెళ్ళెను. శివపార్వతుల కళ్యాణం. కైలాసానికి వెళ్ళిన శివుడు సప్తర్షులను పిలిచి వారిని హిమవంతుని వద్దకు వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడమని పంపించాడు. సప్తఋషులు శివుని ఆజ్ఞ మేరకు హిమవంతుని వద్దకు వెళ్ళి శివునికి పార్వతినిచ్చి కన్యాదానం చేయమని ప్రార్థించారు. హిమవంతుడు అందుకు సంతోషంగా అంగీకరిస్తాడు. ఆ విధంగా పార్వతీ తపస్సు ఫలిస్తుంది. ముక్కోటి దేవతలు, సప్తర్షులు అష్ట అష్టదిక్పాలులు సమక్షంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. శివపార్వతుల ఆనంద సమాగమం. శివపార్వతుల హిమాలయాల్లోని సుందరమైన వనాలలో నిహారి వ్యవహరిస్తూ ఆనందంగా గడపసాగారు. ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు ప్రవేశిస్తాడు. అదే సమయంలో శివ తేజస్సు వెలువడుతుంది. అనువుగాని సమయంలో అగ్నిదేవుని రాకకు శివుడు ఆగ్రహించి శివ తేజస్సును భరింపమని అగ్నికి అందజేస్తాడట. శివ తేజస్సును గంగలో విడిచిన అగ్నిదేవుడు. అగ్నిదేవుడు శివ తేజస్సును భరింపలేక గంగమ్మను ప్రార్థించి ఆమె అనుమతితో గంగానదిలో విడిచి పెడతాడు. కానీ భరింప శక్యం కాని శివ తేజస్సును గంగ కూడా భరింపలేక రెల్లు పొదల్లో విడిచి పెడుతుంది. రెల్లు పొదల్లోని శివ తేజస్సు ఆరు భాగాలుగా మారుతుంది. శివ తేజస్సును భరించిన షట్కృత్తికలు. ఇదంతా గమనించిన బ్రహ్మదేవుడు కుమార సంభవానికి నాంది పలకడానికి షట్కృత్తికలను భూమిపైకి పంపిస్తాడు. షట్కృత్తికలు రెట్లు పొదల్లో ఆరు భాగాలుగా మారిన శివతేజస్సును ఒక్కటిగా చేస్తారు. అప్పుడు శివతేజస్సు ఆరు ముఖాలు కలిగిన బాలునిగా జన్మిస్తాడు. షట్ అంటే ఆరు మంది, కృత్తికలు అంటే బాలు బాలునికి పాలివ్వగా ఆ బాలుడు ఆరు ఆరు ముఖాలతో పాలు త్రాగినందున షణ్ముఖుడు అని, కృత్తికలు పెంచినందున కార్తికేయుడనే పేరుతో కుమార సంభవం జరిగింది. శివపార్వతులను చేరిన కుమారస్వామి. కొన్ని రోజులకు శివపార్వతులు వృషభ వాహనంపై శ్రీశైలానికి వెళ్తూ షణ్ముఖుడు ఉన్న ప్రదేశానికి చేరుకునే చేరుకోగానే అప్రయత్నంగా పార్వతీ సైన్యం నుంచి క్షీరధారలు స్రవించసాగాయి. అది చూసి ఆశ్చర్యపోయిన పార్వతి ఇందుకు కారణమేమిటి అని పతి శివుణ్ణి అడుగుతుంది. అప్పుడు శివుడు కుమారస్వామి జననం గురించి వివరించి షణ్ముఖుడు తమ కుమారుడే అని జరిగిందంతా పార్వతికి వివరిస్తాడు. అప్పుడు పార్వతి పుత్రవాత్సల్యంతో షణ్ముఖునికి స్తన్యమిచ్చి ఆనందిస్తుంది. తరువాత శివపార్వతులు పరమ సంతోషంతో కుమారస్వామితో కలిసి కైలాసానికి వెళ్తారు. శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునుల సంవాదం. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో, రాజా, అత్యంత మహా అత్యంత మహిమాన్వితమైన ఈ కుమార సంభవాన్ని చదివిన విన్న పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. శివుని కోపాగ్నిలో దహించుకుపోయిన మన్మధుడు మరుసటి జన్మలో వైశాఖ వ్రతం చేసి పూర్వము కంటే గొప్పవాడయ్యాడు. అలాగే రతీదేవి వైశాఖ వ్రతం ఆచరించి మన్మధుని తిరిగి పొందింది. కాబట్టి ఒక్క వైశాఖ వ్రతం ఆచరిస్తే అన్ని ధర్మాలు ఆచరించిన పుణ్యం దక్కుతుంది. ఇదియే వైశాఖ వ్రతంకు ఉన్న గొప్పదనం అని చెప్పాడు.
నారద మహర్షి ఈ కథను ఇక్కడి వరకు చెప్పి వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయాన్ని ముగించాడు. వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయం సమాప్తం. తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులో పదకొండవ అధ్యాయం గురించి, పన్నెండవ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం విష్ణుదేవాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివ.